నీ కొరకు క్రీస్తు, నీ కొరకు క్రీస్తు.
నువ్వు యేసు ప్రభువుని రక్షకుడిగా స్వీకరించుంటే, యేసు ప్రభువుని నువ్వు దేవుడుగా అంగీకరించుంటే, నా పాపాల్ని క్షమించు అనేటటువంటి ఆ దాన్ని నువ్వు ఆయనతో చెప్పుంటే, ఆయన నీ జీవితంలోకి వచ్చుంటే నీ మీద ఒక బాధ్యత ఉంది. నువ్వు ఇక నుంచి పబ్బులకు పోవడము, పరిమితులు లేకుండా, హద్దులు లేకుండా నువ్వు సంబంధ బాంధవ్యాలు కొనసాగించడం అనేటటువంటిది కుదరదు. కొన్ని హద్దులు ఉంటాయి దానికి. నీ శరీరంతో కొన్ని కార్యాలు నువ్వు చేయకూడదు అంతే. లైంగికపరమైనటువంటి కార్యాలతో నీకేమీ సంబంధము ఉండకూడదు. వివాహానికి బయట, వివాహం కాకపోతే నీ శరీరాన్ని నువ్వు పరిశుద్ధంగా కాపాడుకోవాలి. లివ్ ఇన్ రిలేషన్షిప్స్ అనేటటువంటివి క్రైస్తవ విశ్వాసంలో కుదరదు. కొన్ని కొన్ని సమాజాల్లో, కొన్ని కొన్ని సంస్కృతుల్లో వాటిని సమర్థించేటటువంటి, ఇది అంగీకారమే, మా సంస్కృతిలో ఇది ఉంది అని చెప్పుకునేటటువంటి కొంతమంది చాలామంది ఉంటారు. వాళ్ళ గురించి మనకు తెలియదు ఏమండి. అయితే క్రైస్తవ విశ్వాసంలో మాత్రము ఒక విశ్వాసి అయినటువంటి వ్యక్తి తన శరీరాన్ని పరిశుద్ధంగా కాపాడుకోవాలి. చాలా చాలా ముఖ్యమైనటువంటిది. అపోస్తలుడైనటువంటి పౌలు కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక ఆరో అధ్యాయం పంతొమ్మిదిలో ఏమంటంటే, మీ దేహము దేవుని చేత మీకు ఇవ్వబడి పరిశుద్ధాత్మకి దేవాలయమైనది, నిలయమైనదని మీరు ఎరుగరా అంటాడు. మీకు ఇవ్వబడినటువంటి దేహము దేవుని వల్ల మీకు ఇవ్వబడింది, గుర్తుపెట్టుకో. ప్రాచీన రోమ్ సంస్కృతిలో, గ్రీక్ సంస్కృతిలో వాళ్ళు తమకి ఇవ్వబడినటువంటి దేహాన్ని దేవుడిచ్చినటువంటి ఒక గొప్ప వరంగా, దేవుడి దగ్గర నుంచి వచ్చినటువంటి దానిగా వాళ్ళు భావించేటటువంటి వాళ్ళు కాదు. దానివల్ల ఇన్ని కాన్సిక్వెన్సెస్ వచ్చినాయి. ఆ రోమ్ సంస్కృతి అనేటటువంటిది అటు భయంకరమైనటువంటి దుర్గంధంలో, ఆ కుళ్ళులో అది దిగిపోయింది. అది క్రైస్తవ విశ్వాసంలో మన పర్స్పెక్టివ్, క్రైస్తవుల పర్స్పెక్టివ్ ఎట్లా ఉంటుందంటే, వాళ్ళకు ఉండేటటువంటి దేహము దేవుని వలన కలిగి యేసు ప్రభువులో రక్షణలోకి వచ్చినప్పుడు అది పరిశుద్ధపరచబడి ఆ పరిశుద్ధతలో దాన్ని కొనసాగించాలా అనేటటువంటి దృక్పథముతో మనము బ్రతుకుతాం. That is our perspective. క్రైస్తవేతరులకి వేరే పర్స్పెక్టివ్, వేరే దృక్పథం ఉండొచ్చు, వేరే వైఖరి ఉండొచ్చు, వేరే రీతి ఉండొచ్చు. మనకు సంబంధం లేదు, మనకు అనవసరం అయ్యి వాటి గురించి. ఏమండి? అయితే నీ విశ్వాసమునకు కర్త, దాన్ని కొనసాగించువాడు, నీకు రక్షణను దయచేసినటువంటి వాడు యేసుక్రీస్తు నందు ఆయనలో ఏ పాపము లేదు.
ఆయన తన పరిశుద్ధమైనటువంటి దేహాన్ని నిన్ను విమోచించేదానికి, ఆ పాప కూపంలో నుంచి నిన్ను బయటికి లాగేదానికి, ఆ అంధకార సంబంధమైన అధికారం నుంచి నిన్ను విడిపించేదానికి, లోకం యొక్క ఆకర్షణ నుంచి నిన్ను బయటికి లాగేదానికి ఆ దేహాన్ని ఆయన అర్పణగా సమర్పించారు. పాపరహితమైనటువంటి ఏకైక మానవ దేహము యేసు ప్రభుది. మీరు మిగిలినటువంటి వాళ్ళతోటి యేసు ప్రభు యొక్క జీవితాన్ని మీరు కానీ కంపేర్ చేసుకుంటే, పోల్చుకుంటే వాళ్ళ జీవితాలు ఎట్లున్నాయి, ఈయన జీవితం ఎట్లుండేది మీరు అర్థం చేసుకోగలరు. సో ఆ యేసు ప్రభువులో పరిశుద్ధతలో నువ్వు నివసించాలి అనేటటువంటి ఆజ్ఞ ఇవ్వబడింది. కాబట్టి వాళ్ళు చేస్తున్నారు కదా, నేను కూడా చేయొచ్చు, ఇది మోడర్న్ టైమ్స్లో అందరికీ అంగీకారమే అనేటటువంటిది వీలు పడదు. అపోస్తలుడైనటువంటి పౌలు ఈ యేసు ప్రభు యొక్క సువార్తని రోమ్ సంస్కృతిలోకి, రోమ్ సామ్రాజ్యంలోనికి, ఆ చుట్టుపక్కల ఉండేటటువంటి దేశాలకి ఆయన మోసుకుని పోయి దాన్ని ప్రకటించినప్పుడు అది ఒక విప్లవాత్మకమైనటువంటి భావన. That was a very very radical idea, very revolutionary statement. ఎందుకు అంటే కారణం ఏంటి అంటే ఇప్పుడు చెప్తాను why that was revolutionary. ఎందుకంటే నేను ఈ వాక్యం ప్రారంభించే ముందు ఈ వాక్యము offer your bodies as a sacrifice, living sacrifice to God అని చెప్పేటటువంటి మాట, it was a kind of revolutionary statement. It was very radical. కారణం ఏమిటి అంటే ఆ సమకాలీన రోమ్ సామ్రాజ్యంలో లేదంటే ఆ రోమ్ సంస్కృతిలో అది పౌలు ప్రవేశించినప్పుడు దేహాలకి విలువ అనేటటువంటిది ఉండేటటువంటిది కాదు. ముఖ్యంగా బానిసలైనటువంటి వాళ్ళు, వాళ్ళ దేహాలు, వాళ్ళ బ్రతుకులు, స్త్రీలైనా పురుషులైనా, వాళ్ళ యవనస్తులు, బాలికలైనా బాలురైనా కూడా యజమానుడి యొక్క అధికారానికి లోబడి ఆయన ఏం చేయాలో అది చేసేటటువంటి వాడు. వాళ్ళ శరీరాలకి విలువ అనేటటువంటిది ఉండేటటువంటిది కాదు. స్త్రీలకి రోమ్ సంస్కృతిలో, రోమ్ సామ్రాజ్యంలో విలువ ఉండేటటువంటిది కాదు. విలువ ఎవరికి ఉండేటటువంటిది అంటే శక్తివంతుడైనటువంటి, ప్రభావం కలిగినటువంటి పురుషుడికి మాత్రమే ఉండేటటువంటి. It was a very much patriarchal society. ఆ ఆధిక్యత కలిగినటువంటి పురుషుడు ఏదైనా చేయొచ్చు. స్త్రీలు, బాలురు, బాలికలు, బానిసలు ఏదైనా చేయొచ్చు.
అందులో ముఖ్యమైనటువంటిది వాళ్ళు చేసినటువంటిది, వాళ్ళు అలవాటు పడినటువంటిది ఏంటంటే లైంగికంగా వీళ్ళని దోచుకోవడం అనేటి, వీళ్ళ శరీరాలని దోచుకోవడం అనేటటువంటిది. ఈ సువార్త ప్రకటించినప్పుడు జరిగింది ఏమిటి అంటే, సువార్త నమ్మి విని దాన్ని నమ్మి యేసు ప్రభుని రక్షకుడిగా అంగీకరించినటువంటి బానిసలు, దాసులు, దాసీలు, స్త్రీలు, పురుషులు, యజమానులు, వీళ్ళందరూ కూడా సంఘంలోనికి ప్రవేశించినప్పుడు వాళ్ళకి ప్రకటింపబడేటటువంటి వాక్యము ఏమిటి అంటే, యజమానుడు ఇక నుంచి తన దగ్గరుండేటటువంటి దాసులని దాసీలని లైంగికంగా దోపిడీ చేసుకునేటటువంటి దానికి వీలు లేదు. వాళ్ళ శరీరాలు దేవుని దృష్టికి పరిశుద్ధమైనటువంటివి, విలువ కలిగినటువంటివి అని చెప్పి సువార్త దేవుని యొక్క వాక్యము చెప్తూ ఉంది. అదేవిధంగా స్త్రీలు వాళ్ళ శరీరాల్ని దోచుకునేదానికి, లైంగికంగా ఎక్స్ప్లాయిట్ చేసేదానికి, సెక్షువల్ ఎక్స్ప్లాయిట్ చేసేదానికి వాళ్ళు కేవలము ఒక సౌందర్య సాధనము కాదు. అందుకనే చెప్పాను నేను మొదట, గ్రీకులు రోమ్ సామ్రాజ్యంలో ఉండేటటువంటి వాళ్ళు శరీరాన్ని బహుగా ఆరాధించేటటువంటి వాళ్ళు. They use to worship human body like anything. దాని సౌష్టము, దాని యొక్క అందము చెక్కి పెట్టారు శిల్పాలండి, అంతగా ఆరాధించేటటువంటి వాళ్ళు. ఇప్పుడు జరిగినటువంటిది ఏమిటి అంటే, ఈ బానిసలు, దాసులు, దాసీలు, యేసు ప్రభు నమ్ముకున్నటువంటి యజమానులు, వీళ్ళందరూ కూడా సంఘంలోకి వచ్చి కూర్చున్నప్పుడు దేవుని యొక్క వాక్యం ప్రకటింపబడేటప్పుడు అక్కడ ప్రకటింపబడేటటువంటి ఒక ముఖ్యమైనటువంటి విషయం ఏమిటంటే, మీ దేహములు పరిశుద్ధమైనటువంటివి, పవిత్రమైనటువంటివి, మీ దేహములను దేవునికి సజీవ యాగముగా సమర్పించుకునుడి. యేసు ప్రభు మిమ్మల్ని బంగారుతోటి వెండితోటి కొనలేదు, కానీ అమూల్యమైనటువంటి, నిర్దోషమైనటువంటి, నిష్కలంకమైనటువంటి, అమూల్యమైనటువంటి తన పరిశుద్ధ రక్తముతో మిమ్మల్ని కొనుక్కున్నాడు. కాబట్టి మీలో ఉండేటటువంటి ప్రతి ఒక్కడు కూడా వాని యొక్క దేహము, ఆ స్త్రీ యొక్క దేహము, పురుషుడి యొక్క దేహము, బాలుడి యొక్క దేహము, బాలి యొక్క దేహము పరిశుద్ధమైనటువంటి, that cannot be exploited sexually, చేసేదానికి వీలు లేదు. అది యజమానుడికి చెప్పబడుతూ ఉంది, దాసులకి దాసులకి చెప్పబడుతుంది, స్త్రీలకి చెప్పబడుతుంది, పురుషులకి చెప్పబడుతుంది. ఫస్ట్ టైం, మొట్టమొదటిసారిగా ఈ రోమ్ సంస్కృతిలో, ఈ రోమ్ సామ్రాజ్యంలో ఈ బానిసల యొక్క, స్త్రీల యొక్క నైతిక స్థితి, లేదంటే వాళ్ళ యొక్క స్థితి ఒక్కసారిగా హెచ్చింపబడింది క్రైస్తవ సంఘంలో. వాళ్ళు హెచ్చింపబడ్డారు. ఏ విధంగా? ఒక దాసురాలి యొక్క శరీరము విలువైనటువంటిది, యజమానుడు దాన్ని ఎక్స్ప్లాయిట్ చేసేదానికి వీలు లేదు. ఒక దాసుడి యొక్క శరీరము దేవుని దృష్టిలో విలువైనటువంటిది, పరిశుద్ధమైనటువంటిది, యజమానుడు వాడిని ఉపయోగించుకునేదానికి లేదు. ఒక బాలుడి యొక్క దేహము దేవుడి దృష్టికి పరిశుద్ధమైనటువంటిది, యజమానుడు దాన్ని ఎక్స్ప్లాయిట్ చేసేదానికి లేదు.
సో ఈ క్రైస్తవ సంఘంలో, ఈ చర్చిలో, ఆ గృహ చర్చిలో వాళ్ళు కలుసుకున్నప్పుడు అటు యజమానులకి, దాసులకి, దాసులకి చెప్పేటటువంటి ఈ యొక్క టీచింగ్, ఈ బోధ అనేటటువంటిది వాళ్ళ హృదయాల్లో గొప్ప మార్పుని కలుగా చేసింది. నా దేహము దేవుని దృష్టికి పరిశుద్ధమైనది, దేవుని చేత నాకు ఇవ్వబడినటువంటి దేహము, దీన్ని నేను అపవిత్రపరుచుకునే దానికి నాకు అంగీకారం లేదు. My body is holy, that is honourable. నా దేహము పరిశుద్ధమైనటువంటిది, గౌరవం కలిగినటువంటిది, మర్యాద కలిగినటువంటిది. దాన్ని నీచమైనటువంటి, తుచ్చమైనటువంటి అభిలాషలకి, అస్వాభావికమైనటువంటి కార్యకలాపాలకి నా శరీరాన్ని ఉపయోగించుకునే దానికి వీల్లేదు అనేటటువంటి భావము క్రైస్తవ సంఘంలో మొట్టమొదటిగా ప్రారంభించింది. సో ఇప్పుడు మీరు పోల్చుకోండి, ఆ ప్రాచీన రోమ్ సామ్రాజ్యంలో, రోమ్ సంస్కృతిలో ఉండేటటువంటి సమాజంలో దేహానికి ఉండేటటువంటి విలువ ఏమిటి? యేసు ప్రభు యొక్క సువార్త ప్రకటింపబడిన తర్వాత ఆ స్త్రీలు, పురుషులు, యవనస్తులు వాళ్ళ దేహాలకి ఇవ్వబడినటువంటి విలువ, పరిశుద్ధత, మర్యాద, గౌరవం ఎటువంటిది మీరు కాంట్రాస్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు బైబిల్లో ఉండేటటువంటివి కేవలము ఏదో పై పైన చెప్పుకునేటటువంటి హితబోధ, నీతి కాదు. పరిశుద్ధత, క్రైస్తవుల యొక్క పరిశుద్ధత, వారి యొక్క నీతి, వారి యొక్క నైతికత, వారి యొక్క ప్రవర్తన అంతా కూడా వాళ్ళని విమోచించినటువంటి దేవుని యొక్క పరిశుద్ధత దగ్గర నుంచి, ఆయన నీతిని బట్టి, ఆయన న్యాయాన్ని బట్టి వాళ్ళకి అది సంక్రమిస్తూ ఉంది, లేదంటే వాళ్ళు దాన్ని చేస్తున్నారు. అంటే సోర్స్ ఆఫ్ మొరాలిటీ, నైతికతకి మూలము దేవుడు, బొమ్మలు కాదు, విగ్రహాలు కాదు. కాల్పనిక సాహిత్యంతో నీ యొక్క నైతికతను నువ్వు ముడి పెట్టుకున్నావంటే, మళ్ళీ చెప్తున్నా, కాల్పనిక సాహిత్యంలో ఉండేటటువంటి దేవుళ్ళతోటి, దేవతలతోటి నీ యొక్క నైతికతని, నీ యొక్క ప్రవర్తనని, నీ యొక్క ధర్మాన్ని కానీ ముడిపెట్టుకున్నావంటే నువ్వు చాలా దీనమైనటువంటి, చాలా మోరల్ డికేలోకి నువ్వు పడిపోతావు. పైకి బాగానే ఉండొచ్చు, లోపల మాత్రం కుళ్ళు అనేటటువంటిది నీకు సంప్రాప్తించింది. అది నిన్ను, నీ హృదయాన్ని, నీ శరీరాన్ని, నీ మనసుని, నీ ఆత్మని అది తొలిచివేస్తుంది. కాబట్టి కాల్పనిక సాహిత్యంలో ఉండేటటువంటి దేవుళ్ళ జోలికి, దేవతల జోలికి పోవద్దు. రోమ్ సామ్రాజ్యంలో వాళ్ళు చేసినట్టు. నీకు దేవుడు కానీ తెలియకపోతే ఒక చిన్న ప్రార్థన చేయి, దీంట్లో ఏ ప్రమాదము లేదు. ఆ ప్రార్థన ఏమిటి అంటే, దేవుడితోటి మాట్లాడు.
నువ్వెవరో నాకు తెలీదు, నీ పేరేంటో కూడా నాకు తెలీదు, నాకు దేవుణ్ణి తెలుసుకోవాలనేటువంటి కోరిక ఉంది, సత్యాన్ని తెలుసుకోవాలనేటువంటి కోరిక ఉంది, నువ్వెవరో నాకు బయలుపరచు అని చెప్పి నువ్వు కొద్ది దినాలు అదే పనిగా దేవుణ్ణి అడుగు. ఒకానొక దినాన దేవుడు నీకు తప్పకుండా దర్శిస్తాడు. పరిస్థితుల ద్వారా, కలల ద్వారా, దర్శనాల ద్వారా, దేవుని యొక్క సేవకుల ద్వారా నీలో ఉండేటటువంటి ఆ తృష్ణ, దేవుని కోసం నీలో కలిగినటువంటి ఆ ఆర్తి, దేవుణ్ణి తెలుసుకోవాలన్నటువంటి ఆ యొక్క ఆశ అనేటటువంటిది దేవుడు తప్పకుండా తీరుస్తాడు. ఆయన దాహం కలిగి, ఆత్మపరమైనటువంటి దాహం కలిగి, ఆత్మపరమైనటువంటి ఆకలి కలిగి అలమటించేటటువంటి వాళ్ళ ఆకలిని, దప్పికని ఆయన దాటిపోయేటటువంటి దేవుడు కాదు. ఆయన ఎడారిలో, అంటే అటువంటి భయంకరమైనటువంటి ప్రదేశాల్లో నీటి బుగ్గలను సృష్టించి నదులను ప్రవహింపచేసేటటువంటి దేవుడు. నీ జీవితంలో దేవుడు లేనటువంటి నీ స్థితి ఎడారిని పోలినటువంటిది, ముళ్ళ కంచెలను పోలినటువంటిది. నువ్వు ఆ పరలోకంలో ఉండేటటువంటి దేవుడికి నువ్వు ప్రార్థన చేయి, అడుగు, ఆయన ప్రార్థనకి రెస్పాండ్ అవుతాడు, ప్రార్థనకి జవాబు ఇస్తాడు. దేవుణ్ణి తెలుసుకోవాలి, సత్యమేంటో తెలుసుకోవాలి. ఎందుకంటే మనము ఉండేటటువంటి ఈ సమకాలీన ప్రపంచంలో, ఈ ప్రపంచంలో ఉండే మార్కెట్లో, ఈ రిలీజియస్ మార్కెట్లో అనేక మంది దేవుళ్ళు, దేవతలు చలామణి అవుతూ ఉన్నారు. నువ్వు కన్ఫ్యూజ్ కావచ్చు. నేను చెప్పేటటువంటి విషయం ఏంటంటే, నువ్వు ఆకాశాన్ని భూమిని సృష్టించినటువంటి దేవా, నువ్వెవరో నాకు తెలీదు, నీ పేరేంటో నాకు తెలీదు, నువ్వు నాకు బయలుపరచుకో, నన్ను నడిపించు, సత్యంలోనికి నడిపించు, వెలుగులోనికి నడిపించు, జీవంలోనికి నడిపించు అని చెప్పి నువ్వు ప్రార్థన చేయి. దేవుడు ఏదో ఒక రకంగా నిన్ను తప్పకుండా దర్శిస్తాడు. కారణం ఏమిటి అంటే, ఆయన సజీవుడైనటువంటి దేవుడు, జీవము కలిగినటువంటి దేవుడు, వినేటటువంటి దేవుడు, చూసేటటువంటి దేవుడు, గ్రహించేటటువంటి దేవుడు. ఈ భూమి మీద ఏ క్రియ కూడా ఆయన దృష్టిని, ఆయన చూపుని దాటిపోవడంలే. ప్రతి ఒక్క చర్య, ప్రతి క్రియ, కొన్ని కోటాను కోట్ల క్రియలు చర్యలు ఈ ప్రపంచంలో ఇప్పుడు జరుగుతూ ఉన్నాయి. ప్రతి క్రియ, ప్రతి చర్య, ప్రతి ఆలోచన దేవుడికి తెలుసు. ఆయన సర్వశక్తిమంతుడైనటువంటి దేవుడు, ఆయనకి మరుగై ఉన్నటువంటిది కూడా ఏదీ లేదు. కాబట్టి నీ ప్రార్థన కూడా ఆయనకి మరుగై ఉండదు. నువ్వు చెప్పేటటువంటి ప్రార్థన ఆయన వినకుండా ఉండడు, తప్పకుండా నిన్ను దర్శిస్తాడు. ఇకపోతే క్రైస్తవులైనటువంటి వాళ్ళు, యవన ప్రాయంలో ఉండేటటువంటి వాళ్ళు గుర్తుపెట్టుకోవాల్సినటువంటిది ఏంటి అంటే, వాళ్ళు చేస్తున్నారు కాబట్టి మేము కూడా చేయొచ్చు అనేటటువంటి తర్కంతో ముడిపెట్టుకోకు. నువ్వు దేవుని బిడ్డవి, నువ్వు పరిశుద్ధంగా జీవించాలి. సింపుల్. తాగడంలో తప్పు లేదు, వ్యభిచారం చేయడంలో తప్పు లేదు, పోర్నోగ్రఫీలో తప్పు లేదు, ఈ పనికి మాలిన సినిమాలు అవన్నీ చూసుకోవడంలో తప్పు లేదు అనేటటువంటి తర్కానికి నువ్వు లోబడకు. నువ్వు దేవుని చేత రక్షింపబడి, దేవుని చేత విమోచించబడి, యేసు ప్రభు రక్తం చేత కడగబడితే నీ మీద ఒక బాధ్యత ఉంది. నీ దేహాన్ని నువ్వు పరిశుద్ధంగా కొనసాగించుకోవాలి. నీ ప్రార్థనలకి జవాబు రావాలంటే, దేవుడు నీతో సన్నిహితంగా నడవాలి అంటే, దేవుడు సన్నిధి నీకు తోడుగా వచ్చి నీ జీవితంలో నిన్ను ఆశీర్వదించి దీవించి ఉన్నతమైనటువంటి స్థితిలోకి ఆయన నిన్ను తీసుకుని రావాలంటే ఇది చాలా ముఖ్యమైనటువంటిది, నువ్వు ఆచరించాల. యోసేపు తన దేహాన్ని చాలా పరిశుద్ధంగా కాపాడుకున్నాడు. శోధన వచ్చినప్పుడు దాని నుంచి పారిపోయాడు. నువ్వు కూడా పారిపోవాలి. కాబట్టి దాని విషయంలో కాంప్రమైజ్ కాకు, నీ దేహాన్ని చెడగొట్టుకోకు, అపవిత్రతకి అప్పగించుకోకు, వ్యభిచారము చెయ్యకు. తర్వాత వచ్చి సహజీవనంలో నువ్వు పాలు పంచుకోవద్దు. ఇవన్నీ కూడా ఈ బైబిల్లో కనిపించేటటువంటి దేవుడికి వ్యతిరేకమైనటువంటివి. ఆయన పరిశుద్ధుడు, నువ్వు పరిశుద్ధంగా జీవించాలి. కాబట్టి నీ క్రైస్తవ జీవితంలో ఒక ముఖ్యమైనటువంటి విషయము నువ్వు దృష్టి పెట్టాల్సినటువంటిది, నువ్వు అనుసరించవలసినటువంటిది, ప్రయాసపడవలసినటువంటిది ఏమిటి అంటే నిన్ను నువ్వు పరిశుద్ధంగా ఉంచుకోవడం అనేటటువంటిది. ఇది నేను ఎందుకు చెప్తూ ఉన్నానంటే కారణం ఏంటి అంటే, నీ విశ్వాస జీవితంలో నువ్వు ముందుకి ఎదగడం అనేటటువంటిది దేవుని దగ్గరకు వచ్చి నువ్వు ప్రార్థన చేసేటప్పుడు ఆ ప్రార్థన దేవుని సన్నిధిలోనికి చేరేదానికి, తర్వాత నువ్వు క్రైస్తవుడు అయి ఉండి పరిచర్యలో నువ్వు ఉంటూ దేవుని చేత ఉపయోగించుకోబడాలి అంటే ప్రతి దానికి కూడా నీ దగ్గర దేవుడు పరిశుద్ధత ఉందా లేదా అనేటటువంటిది చూస్తాడు. నీ జీవితంలో నువ్వు చేసేటటువంటి అపవిత్రమైనటువంటి కార్యాలు దేవుడికి నువ్వు చేసేటటువంటి ప్రార్థనకి అడ్డుగా నిలవచ్చు, ఆటంకం కలిగించవచ్చు. దేవుడి దగ్గర నుంచి వచ్చేటటువంటి జవాబు రాకుండా అవి అడ్డుకోవచ్చు. అదేవిధంగా నువ్వు పరిశుద్ధతని వెంబడిస్తే నీ శరీరం విషయంలో ముఖ్యంగా పరిశుద్ధతని వెంబడించి నీ శరీరాన్ని పరిశుద్ధంగా కానీ నువ్వు నీ ఘటాన్ని కానీ కాపాడుకుంటే దేవునితో నీ యొక్క సహవాసము, నడక అనేటటువంటిది చాలా సన్నిహితంగా వస్తుంది. నీ దేహాన్ని అపవిత్రపరచుకోకుండా కాపాడు. దానియేలు ఏం చేశాడంటే, చిన్నోడైనా, వయసులో చిన్నోడైనా అన్య జనుల దేశంలోనికి కొనిపోబడి చెరపట్టబడి అక్కడ పెట్టబడినప్పుడు దానియేలుకి తోచినటువంటి అత్యంత ముఖ్యమైనటువంటి విషయం హృదయంలో ఆయన అనుకున్నటువంటిది ఏమిటి అంటే, రాజు ఇచ్చు భోజనముతో పానముతో తన్ను తాను అపవిత్రపరచుకొనకూడదు. He did not want to defile himself with the food that is being served to those people from the king's table. ఆయన కిచెన్లో నుంచి వచ్చేటటువంటి పాదాలు. Do not defile your body. నీ శరీరాన్ని అపవిత్రపరచుకోకు. నీ క్రైస్తవ విశ్వాసంలో గ్రోత్ నువ్వు చూడాలి అంటే శరీరాన్ని అపవిత్రపరచుకోకు, శరీరంతో పాపం చెయ్యకు, వ్యభిచారము చెయ్యకు, అంతే. అవన్నీ కూడా నువ్వు తప్పకుండా వదిలిపెట్టాలి యేసు ప్రభు యొక్క విశ్వాసంలోనికి వస్తే. అది దేవుడు నీతో దగ్గరికి వచ్చి నీతో నడిచేదానికి సహాయపడుతుంది. సీనాయి పర్వతం దగ్గర దేవుడు ఇశ్రాయేలీలకి ఆయన ప్రత్యక్షమైనప్పుడు ఆయన ఇచ్చినటువంటి ఆజ్ఞ ఏంటి? నేను మీతో నడవాలి, మీరు నాతో కలిసి సహవాసం చేయాలి, మనము ముందుకు పోవాలి, వాగ్దాన దేశాన్ని స్వాతంత్రించుకోవాలంటే ఆయన ఇచ్చినటువంటి సింపుల్ కమాండ్ ఏంటి అంటే లెవిటికస్లో be holy for I am holy. ఈ మాట కేవలము రక్షింపబడినటువంటి విశ్వాసులకు మాత్రమే వర్తిస్తుంది, కానీ అన్యులకు వర్తించదు. అన్యులకి చెప్పబడ్డంలే ఆ మాట, నిబంధన ప్రజలైనటువంటి ఇశ్రాయేల్తో చెప్పబడుతూ ఉంది అది. ఈ దినమున యేసు ప్రభు రక్తం చేత కనబడినటువంటి నీతో చెప్పబడుతూ ఉంది. Do not defile your body. దేవుని యొక్క సహవాసాన్ని బలపరిచేటటువంటిది, సన్నిహితంగా ఉంచేటటువంటిది ఏమిటి అంటే, సన్నిహితంగా ఉంచేటంటే పరిశుద్ధతలో కొనసాగడం. మాటలో మాటగా ఇంకొక మాట చెప్పి నేను ముందుకు పోతాను. కేవలము భౌతికమైనటువంటి దేహం యొక్క పరిశుద్ధతను గురించి మాత్రమే నువ్వు ఆలోచించొద్దు. నువ్వు ఇంకొక విషయాన్ని గురించి కూడా నువ్వు ఆలోచించాలి. అదేమిటి అంటే, నీ మనస్సులో కూడా నువ్వు పరిశుద్ధతని పొందుకునేదానికి నువ్వు ప్రయాసపడు. Try to be holy in your thoughts. అపవిత్రమైనటువంటి ఆలోచనలని విడిచిపెట్టేదానికి, త్రోసిపుచ్చేదానికి, వదిలివేసేదానికి నువ్వు ప్రయాసపడు. అంటే థాట్లో, శరీరం విషయంలో, బాడీ విషయంలో, రెండిట్లో నువ్వు పరిశుద్ధంగా ఉండేటటువంటి దానికి ప్రయాసపడతావు. ఎందుకంటే దేవుడు ఇచ్చినటువంటి ఆజ్ఞ ఏంటి? దేవునికి అంగీకారమైనటువంటి సజీవమైనటువంటి యాగంగా నీ దేహాన్ని సమర్పించుకోమంటున్నాడు.
కాబట్టి రెండు విషయాలు కూడా పరిశుద్ధంగా ఉంచుకోవాలి. రెండోది ఏమిటి అంటే, ఇంకొక విషయం ఏంటంటే, ఎందుకు ఇది నీకు ముఖ్యం, నీ క్రైస్తవ జీవితంలో, నీ విశ్వాస జీవితంలో ముఖ్యం, నీ ప్రార్థనా జీవితంలో, దేవుని యొక్క సహవాసంలో ఈ పరిశుద్ధత అనేటువంటి చాలా చాలా కీలకమైనటువంటి పాత్రను పోషిస్తుంది. దీన్ని ఎప్పుడు కూడా తక్కువగా అంచనా వేయకు. దానివల్ల చాలా నష్టం వస్తుంది నీకు, శారీరకంగా కావచ్చు, భౌతికంగా భౌతికంగా కావచ్చు, ఆర్థిక పరంగా కావచ్చు, కుటుంబ పరంగా కావచ్చు, రకరకాలుగా. సో దాంతో ఆటలాడొద్దు. రెండోది ఏంటి అంటే, తిమోతికి అపోస్తలైనటువంటి పౌలు రాసినటువంటి రెండో పత్రికలో ఆయన ఏమంటాడంటే అండి, తిమోతికి రాసినటువంటి రెండో పత్రిక రెండో అధ్యాయము ఇరవై వచనంలో కొన్ని వాక్యాలు రాయబడ్డాయి. గొప్ప ఇంటిలో వెండి పాత్రలను బంగారు పాత్రలను మాత్రమే గాక కర్రవియు మంటివియు కూడా ఉండును. వాటిలో కొన్ని ఘనతకును కొన్ని ఘనహీనతకును వినియోగింపబడును. ఎవడైనను వీటిలో చేరక తన్ను తాను పవిత్రపరచుకొని ఎడల వాడు పరిశుద్ధపరచబడి యజమానుడు వాడుకొనుటకై అర్హమై ప్రతి సత్కార్యమునకు సిద్ధపరచబడి ఘనత నిమిత్తమైన పాత్రయై ఉండును అని చెప్పి రాస్తూ, నీవు యవనేచ్ఛల నుండి పారిపోమ్ము, పవిత్ర హృదయులై ప్రభువునకు ప్రార్థన చేయు వారితో కూడా నీతిని విశ్వాసమును ప్రేమను సమాధానమును వెంటాడుము అని చెప్పి ఆయన చెప్తున్నాడు. నేర్పు లేనటువంటి మూడుల వితర్కముల జగడములను పుట్టించునని ఎరిగి అట్టి వాటిని విసర్జించుము. తర్కములు వితర్కములు జగడములు అనేటటువంటివి మూడులు చేసేటటువంటి పని అంటాడు అపోస్తలుడైనటువంటి పౌలు. అయితే దానికి ముందుగా రాసినటువంటి మాట ఏంటి అంటే, ఒక యజమానుని ఇంట్లో కొన్ని ఘనమైన ఘనతకు ఉపయోగించబడిన పాత్రలు, ఘనహీనమైనటువంటి పాత్రలు కొన్ని ఉంటాయి, కొన్ని వెండి పాత్రలు ఉంటాయి, కొన్ని బంగారు పాత్రలు ఉంటాయి. ఒక వ్యక్తి యజమానుడి చేత ఘనమైనటువంటి పాత్రగా ఎంచబడి ఘనమైనటువంటి పనులకి ఉపయోగించబడాలి అంటే అపోస్తలుడైనటువంటి పౌలు చెప్పేటటువంటి మాట ఏమిటి అంటే, ఆ వ్యక్తి తన్ను తాను పవిత్రపరచుకొని అపవిత్రతనంతా కడిగి వేసుకుని తన్ను తాను పరిశుద్ధపరచుకుంటే యజమ యజమానుడి యొక్క చేతిలో ఘనమైనటువంటి పనికి వినియోగింపబడతాడు అంటాడు. అంటే సేవకులు లేదంటే సేవ చేసేటప్పుడు బహిరంగంగా చేస్తూ ఉంటాం, బయట మాట్లాడుతూ ఉంటాం, ప్రసంగాలు చెప్తూ ఉంటారు, ప్రార్థనలు చేస్తూ ఉంటారు, చాలా గొప్ప సంఘానికి ఉపయోగపడేటటువంటి కార్యాలు చేస్తూ ఉంటారు, తర్కాలు చేస్తూ ఉంటారు, వితర్కాలు చేస్తూ ఉంటారు, అనేక రకాలైనటువంటి క్రియలు చేస్తూ ఉంటారు. కానీ విషయం ఏమిటి అంటేనండి, దేవుని చేత ఉపయోగించబడాలి అంటే ఆ వ్యక్తి తన వ్యక్తిగత జీవితంలో, ఇన్ his personal life, ఈ పరిశుద్ధత అనేటటువంటి దాన్ని వెంబడిస్తున్నాడా లేదా?
Is this person pursuing holiness? Is he practicing it అనేటటువంటిది ముఖ్యమైనటువంటి విషయం. అది ప్రాక్టీస్ చేయాలంటే అపవిత్రమైనటువంటి వాటిని లెక్కబెట్టి ఏం చే అన్నిటినీ చెత్తబుట్టలో పడేయాలి. నీకు తెలుసు నీకు ఏవి అపవిత్రమైనటువంటివో. తెలియకపోతే బైబిల్ చదువు. ఏది అపవిత్రమైనటువంటిది, ఏది పవిత్రమైనటువంటిది, what is right and what is wrong, what is holy, what is unholy అనేటటువంటిది నువ్వు తెలుసుకోవాలంటే read the word of God, you will get to know. నువ్వు అపవిత్రతను వదిలిపెట్టేసి పరిశుద్ధతనుగా నువ్వు వెంబడిస్తే దేవుడిచ్చినటువంటి వాగ్దానం ఇక్కడ ఏంటి అంటే, ఘనమైనటువంటి పనులకి వినియోగింపబడేటటువంటి పాత్రగా నిన్ను ఎన్నుకుంటాడు. అంటే if you want to be elevated in your ministry, నీ పరిచర్యలో నువ్వు హెచ్చింపబడి ఘనంగా ఉపయోగించబడాలి అంటే అపోస్తలులు చెప్పినటువంటి వాటిలో ఒక ముఖ్యమైనటువంటిది, మిగిలిన కారణాలు వేరే కూడా ఉండొచ్చు, మిగిలిన విషయాలు ఉండొచ్చు. ఒకటి ఏమిటి అంటే పర్స్యూట్ ఆఫ్ హోలీనెస్, పరిశుద్ధతని వెంబడించడం అనేటటువంటిది ముఖ్యం. అందులో ముఖ్యమైనటువంటిది శరీరాన్ని పరిశుద్ధంగా ఉంచుకోవాలి. అపవిత్రమైనటువంటి క్రియలు శరీరంతో చెయ్యొద్దు, వాటిని వదిలిపెట్టాల, తృణీకరించాల, వాటిని నువ్వు చెత్తబుట్టలో పడేయాలి. అప్పుడు యజమానుడు అంటే దేవుడు నిన్ను తన పనికి ఉపయోగించే ఒక ఘనమైనటువంటి పాత్రగా ఆయన నిన్ను హెచ్చించి పైకి లేపుతాడు. అంటే elevation comes by pursuing holiness, particularly in your body. నీ శరీర విషయంలో, నీ ఆలోచనల విషయంలో, నీ నడక విషయంలో if you pursue holiness, God will elevate you. అంటే నిన్ను హెచ్చిస్తాడు, నిన్ను ఘనపరుస్తాడు. ఒక్కసారి యోసేపు యొక్క జీవితాన్ని నువ్వు గుర్తుకు తెచ్చు, దేవుడు తప్పకుండా నిన్ను హెచ్చిస్తాడు. If you pursue holiness అనేది, హోలీనెస్ అనేటటువంటి నీ జీవితంలో నీకు ముఖ్యమైనటువంటి అంశంగా నువ్వు భావించి దాన్ని వెంబడిస్తే దేవుడు నిన్ను తప్పకుండా చూస్తాడు, నిన్ను గుర్తిస్తాడు, ఆయన నిన్ను ఆశీర్వదించి హెచ్చిస్తాడు. కాబట్టి నీ క్రైస్తవ జీవితంలో పరిశుద్ధత అనేటటువంటి చాలా చాలా ముఖ్యము అయినటువంటి చాలా. ఈ వాక్యాన్ని దేవుడు ఆశీర్వదించి దీవించునుగాక. యేసునామంలో ఆమేన్. చిన్న ప్రార్థన చేస్తాను. పరిశుద్ధమైన మా తండ్రి, సర్వశక్తి కలిగిన తండ్రి యెహోవా దేవా, వినిచినటువంటి నీ బిడ్డల నాయన హృదయాల్ని మీరు తట్టి ఆ బిడ్డల్ని నీ పరిశుద్ధ వాక్యంతో ప్రభువా కడిగి పరిశుద్ధపరిచి నాయన తండ్రి వాళ్ళ జీవితాలు నీకు అంగీకారంగా ఉండునట్లు, పరిశుద్ధతతో వాళ్ళు కొనసాగునట్లు, తమ అపవిత్రత యావత్తూ నీ పరిశుద్ధ వాక్యంతో కడిగి వేసుకుని అయా తండ్రి నీ సన్నిధిలో పరిశుద్ధంగా జీవించుటకు కావలసినటువంటి పరిశుద్ధాత్మ శక్తిని, బలమును, కృపను వీరికి దయచేయము. వారి జీవితాల్ని మార్చండి, పరిశుద్ధతతో వారి జీవితాల్ని నింపండి. యేసు ప్రభు నామంలో ఇచ్చిన ప్రార్థన అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమెన్.